మీరు కోల్డ్ స్టోరేజ్ వ్యాపారంలో ఉంటే ఈ ఆవిష్కరణ మీ కోసమే. కోల్డ్ స్టోరేజ్లో ప్రతి డిగ్రీ ముఖ్యం. కానీ చెడిపోవడం కంటే దారుణమైనది ఏమిటో మీకు తెలుసా? అది జరుగుతోందని తెలియక చాలా ఆలస్యం అయ్యే వరకు. అర్ధరాత్రి బ్రేక్డౌన్లు, రియల్ టైం డేటా లేదు, సహాయం అవసరమైనప్పుడు కాల్ చేయడానికి ఎవరూ లేరు. ఇవి సమస్యలు కావు, ఇవే మీ రోజువారీ వాస్తవికత. మీ స్టోరేజ్లో ఉన్న టెంపరేచర్, హ్యూమిడిటీ మరియు పవర్ స్టేటస్ను మీరు ఎక్కడ ఉన్నా, ఎప్పుడైనా తక్షణంగా తెలుసుకోవచ్చు. ఊహలు అక్కర్లేదు. ఇది EnthuTech అందించే సౌకర్యం. EnthuTech యొక్క కోల్డ్ చైన్ మానిటరింగ్తో వెబ్ ద్వారా తక్షణ హెచ్చరికలను పొందండి. టెంపరేచర్, డోర్ స్టేటస్ మరియు పవర్ను ఎప్పుడైనా, ఎక్కడైనా సులభంగా తనిఖీ చేయండి. ఎనభై శాతం వరకు నష్టాన్ని తగ్గించే అవకాశం. శక్తి సామర్థ్యాన్ని పదిహేను నుంచి ఇరవై శాతం వరకు పెంచండి మరియు ఉత్పాదకతను ముప్పై శాతం వరకు పెంచండి. సంక్లిష్టమైన వైరింగ్ లేదు, గందరగోళ సాంకేతికత లేదు. కోల్డ్ స్టోరేజ్ కోసం నిర్మించిన సరళమైన, నమ్మదగిన వ్యవస్థ భారతదేశం అంతటా స్మార్ట్ వ్యాపారాలు ఇప్పటికే విశ్వసించాయి. మరో బ్రేక్డౌన్ కోసం వేచి ఉండకండి. ఐఓట్ EnthuTech ని సందర్శించి ఈరోజే మీ కోల్డ్ స్టోరేజ్ను పూర్తిగా నియంత్రించండి.